ఒక చిన్న అద్భుతమైన కథ. ఒకసారి ఒక తండ్రి వాళ్ళ కొడుక్కి కొన్ని మేకులు ఇచ్చి, నీకు కోపం వచ్చినప్పుడల్లా గోడకు మేకులు కొట్టని చెప్తాడు. నీకు ఎవరి మీద కోపం వస్తుంటుంది కదా అప్పుడు అంటే సరే అని చెప్పేసి అబ్బాయి మొదటి రోజు ఒక 30 మేకులు కొడతాడు. కోపం వచ్చినప్పుడు ఎవరు అంటే స్కూల్కి వెళ్తాడు, లేదా కాలేజీకి వెళ్తాడు, బస్ స్టాండ్కి వెళ్తాడు, ఇంట్లో ఫుడ్ సరిగ్గా లేక అట్లా ఏదో కోపం వస్తూ వచ్చినప్పుడల్లా మేకు అట్లా కొట్టి ఎవరి మీద కోపం వచ్చినా మేకు కొడుతుంటాడు. రెండో రోజు వచ్చేసరికి ఒక 20 కొడతాడు. మళ్ళీ మూడో రోజు ఒక 10, 12 అట్లా. తర్వాత నాలుగో రోజు అయిపోయిన తర్వాత అన్ని మేకులు అయిపోతాయి. అయిపోతే వాళ్ళ ఫాదర్ దగ్గర చెప్తాడు, మేకులు అయిపోయాయి నాన్న అంటే, ఓ నీకు బాగా చాలా కోపం వచ్చిందిరా, మేకులు ఇచ్చిన మేకులను కొట్టేసేవే అని అంటే అవును అంటాడు. సరే అయితే ఓ పని చేయి అని చెప్పేసి నెక్స్ట్ డే మళ్ళీ అంటాడు, ఆ మేకులు ఏది కొట్టినావు కదా ఆ మేకులన్నీ తీసుకురా అంటాడు, గోడ నుంచి తీసేయమంటాడు. అంటే ఆ కొడుకు మళ్ళీ వెళ్ళి ఆ మేకులన్నీ తీస్తాడు. తీసేటప్పుడు కొన్ని మేకులు తీసేటప్పుడు చాలా గట్టిగా ఉండి రాకపోవటం, కొన్ని రావటం, కొన్ని రాకపోవటం అట్లా వచ్చి బాగా కష్టపడి మొత్తానికి మేకులన్నీ మళ్ళీ కొట్టిన మేకులన్నీ తీస్తాడు. తీసి వెళ్ళి వాళ్ళ ఫాదర్కి ఇస్తే అని చెప్తాడు, తీసావంటే తీసాను అంటాడు. బాగానే తీసావంటే కొంచెం కష్టపడ్డా బట్ తీసావు అంటాడు. ఓ బాగానే తీసావు అని చెప్పేసినాక మరి గోడ ఎలా ఉంది అంటాడు. గోడ మేకులు అయితే వచ్చాయి కానీ గోడ మాత్రం అన్నీ రంధ్రాలతో ఉంది డాడీ, రంధ్రాలు రంధ్రాలు పడి ఉంది గోడ అంతా, అంత బాగలేదు అని చెప్తాడు. అంటే అప్పుడు వాళ్ళ నాన్న చెప్తాడు, సో మనకు కూడా కోపం వస్తే ఒక వ్యక్తిని ఒక మాట అంటాం కదా, అదే మాట మళ్ళీ వెనక్కి తీసుకున్న మన మాట మన తప్పులు తెలుసుకొని సారీ చెప్పిన అనుకో, సారీ చెప్తాం కరెక్టే, కానీ అన్న మాట అలాగే ఉంటుంది కదా. అంటే గోడ రంధ్రం ఎట్లా కొడతామో, గోడ రంధ్రం కొట్టినప్పుడు తీసినప్పుడు ఎట్లా దానికి రంధ్రం ఉందో మూల కొట్టినప్పుడు, ఆ మూల కొట్టినప్పుడు తీస్తే బాగానే ఉంది, బట్ ఆ రంధ్రం అట్లే ఉంటుంది కదా. అంటే అందుకనే ఒక మాట అనేది ఒక మాట తూటతో సమానం. సో కాబట్టి మాట మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడాలి. మనం తప్పుగా మాట్లాడి తర్వాత సారీ చెప్తే ఏం ఉపయోగం, కానీ సారీ చెప్తాం బట్ కానీ ఆ పడ్డ రంధ్రం అట్టే ఉంటుంది కదా. సో అందుకనే మాట మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడితే బాగుంటుంది. మ్యాక్సిమం ఎవరిని నొప్పించకుండా మాట్లాడితే ఇంకా మంచిది. అది అలవాటు చేసుకుంటే చాలా బాగుంటుంది, కోపం రాకుండా ఉంటుంది, ఎదుటి వ్యక్తి బాధపడకుండా ఉంటాడు, అందరం బాగుంటుంది. సో కాబట్టి కోపాన్ని కంట్రోల్ చేసుకోవటానికి ప్రయత్నిద్దాం, మంచిది, ఇది అందరికీ కూడా మంచిది. Thank you.